ఇంకా ఎప్పుడు ఏదో ఒకటి చెప్పేయండి గురు అంటూ ఆ హీరోలకి రిక్వెస్ట్లు పెడుతున్నారు ఫ్యాన్స్. ఇప్పుడు వాళ్ళు రిక్వెస్ట్ చేస్తున్న విషయం ఏంటో అంటారా? మరేదో కాదండి, రిలీజ్ డేట్ల విషయంలో క్లారిటీ ఇవ్వమని. ఫ్యాన్స్ కాదు, ఎవరైనా అడిగేది అదేగా, ఏమంటారు?
సంక్రాంతిని మిస్ చేసుకున్న విశ్వంభర ఎక్కడ ఎప్పుడు ల్యాండ్ అవుతుందో సరిగ్గా చెప్పడం లేదన్నది మెగా కంప్లైంట్. ఈ సమ్మర్లో వస్తారా రారా అన్న డైలమా ఇంకా కంటిన్యూ అవుతూనే ఉంది. సేమ్ మాటలు రాజాసాబ్ విషయంలోనూ వినిపిస్తున్నాయి. గ్రాఫిక్స్ వల్ల సినిమా రిలీజ్ వాయిదా పడుతుందన్న వార్తలు ఆల్రెడీ స్ప్రెడ్ అయిపోయాయి. అయితే ఆ వాయిదా ఎప్పటిదాకా అన్న విషయం చెప్పలేమంటున్నారు రెబల్ సైన్యం. మాస్ జాతర విషయంలోనూ వాయిదాల పర్వం స్పష్టమవుతూనే ఉంది. ఈ సమ్మర్కి వద్దామనుకున్న మాస్ మహారాజ్ ఇప్పుడు దసరాకి షిఫ్ట్ అవుతున్నారన్న టాక్ ఫిలిం నగర్లో బాగా వినిపిస్తోంది. ఎలాగైనా సరే ఈ సినిమాతో హిట్ కొట్టి తీరాలని ఫిక్స్ అయిపోయారు రవితేజ. అందుకే కాస్త సమయం తీసుకున్నా పర్వాలేదు, ప్రాజెక్ట్ మాత్రం పర్ఫెక్ట్ గా రావడం ముఖ్యం బిగిలు అంటున్నారట. పవన్ కళ్యాణ్ ఈ నెలలో హరిహర వీరమల్లుతో పలకరిస్తారని ఇష్టంగా ఎదురుచూస్తున్నారు ఫ్యాన్స్. చెప్పిన డేట్కి కౌంట్ డౌన్ స్టార్ట్ అయినా షూటింగ్ బ్యాలెన్స్ ఉండిపోవడం, గ్రౌండ్ లెవెల్ ప్రమోషన్స్ ఇంకా షురూ కాకపోవడం ప్రేక్షకుల్ని డైలమాలో పడేస్తున్నాయి. అయినా మేకర్స్ కాన్ఫిడెన్స్ మాత్రం నమ్మకాన్ని కలిగిస్తోంది. హరిహర వీరమల్లు విషయంలో స్పష్టత వచ్చినా ఓజీ రిలీజ్ విషయంలో మాత్రం కన్ఫ్యూజన్ కంటిన్యూ అవుతోంది. నందమూరి కళ్యాణ్ రామ్ హీరోగా ప్రదీప్ చిలుకూరి దర్శకత్వంలో ఒక సినిమా తెరకెక్కుతోంది. ఈ మూవీని ఈ సమ్మర్కే రిలీజ్ చేస్తారు అన్న ప్రచారం జరిగింది. అయితే థియేటర్స్లోకి దూసుకొచ్చే డేట్ విషయంలో ఇప్పటికీ స్పష్టత లేదు. అందుకే త్వరలోనే ఏదో ఒకటి చెప్పమని రిక్వెస్ట్లు పెడుతున్నారు అభిమానులు. బింబిసారను మించే హిట్ కోసం వెయిట్ చేస్తున్నామన్నది వారి మనసులో మాట.